Mohanavani Telugu podcast శ్రోతలందరికీ ముందుగా శ్రావణమాస శుభాకాంక్షలు. మాతృమూర్తి సమానులైన తల్లులకు మరియు ఆడబడుచులందరికీ మోహనవాణి తరపున శ్రావణమాస శుభాకాంక్షలు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. కాళీనాగు రమణక ద్వీపాన్ని వదిలి యమునలో ఎందుకు ప్రవేశించాడు? గరుడు రమణక ద్వీపానికి వెళ్ళకపోవడానికి కారణమేమిటి అని అడుగుతాడు పరీక్షిత్తు. గరుడునికి బలిదానంగా ఆహార నిమిత్తం ప్రతి పౌర్ణమికి ఒక సర్పాన్ని ఒకానొక రావి వృక్షం కింద సమర్పించే నియమం ఏర్పాటు చేసుకుంటాయి సర్పాలన్నీ కూడా. అదేవిధంగా జరుగుతూ ఉండగా కద్రువుని కొడుకైన కాళీయుడు బలగర్వంతో బలిదానంగా ఉంచిన సర్పాలను తనే తినేసాగాడు. గరుత్మంతునకు ఈ విషయం తెలిసి కాళీని పట్టి భయంకరంగా పీడిస్తాడు. కాళీయుడు భయపడి యమునా నదిలో ఒక గుండంలో తలదాచుకుంటాడు. ఇది కాళీయ గుండంగా మారి ఆ నాగు వల్ల విషంతో, ఆ నాగు యొక్క విషం వల్ల పరిసరాలు జలము కూడా విషపూరితాలు అయిపోయాయి. కృష్ణుడు కాళీని దర్పం అణుస్తాడు. శక్తిహీనుడైనటువంటి కాళీయుడు శరణు వేడగా రమణక ద్వీపంలో నివసించమని అనుగ్రహిస్తాడు తన పాదముద్రలు రక్షగా. సౌభరి ఋషి రమణక ద్వీపంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. గరుత్మంతుడు నీటిలోని జలచరాలను ఆహారంగా చేసుకుంటూ ఉంటాడు. ఆ జలచరాలు సౌభరి ఋషిని ప్రార్థిస్తాయి గరుత్మంతుడి నుంచి రక్షించమని. సౌభరి ఋషి హెచ్చరిస్తాడు గరుత్మంతుని. అయినా కూడా గరుత్మంతుడు ఆ జలచరాలను ఆహారం చేసుకోవడం మానడు. ఋషి గరుత్మంతునికి శాపం ఇస్తాడు, మరోసారి కనుక ఈ జలచరమైనటువంటి చేపలను తింటే మరణిస్తావు అని. అందుకని గరుడు అక్కడికి వెళ్ళడు. అదే కారణంగా రమణక ద్వీపానికి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో ఆయన పాదముద్రలు రక్షగా వెళ్ళిపోతాడు కాళీయుడు అని చెప్తాడు శుకమహర్షి.
ఇంకా ప్రలంబాసుర వధ కూడా చెప్తాడు. ఒకసారి తన ఆట జట్టులో ఓ గోపాలుడి రూపంలో చేరతాడు ప్రలంబాసుడనే రాక్షసుడు. ఆ గోపాలునిగా వచ్చిన రాక్షసుని గుర్తుపడతాడు కృష్ణయ్య. తన ఆట జట్టులో కలుపుకుంటాడు. ఆటలో ఒప్పందం ప్రకారం బలరాముని అతను మోసే పరిస్థితికి తెప్పిస్తాడు కృష్ణయ్య. తనను మోసేవాడు రాక్షసుడు అని కనిపెట్టిన బలరాముడు తన బరువును పెంచి అతని నెత్తిని బలంగా మొత్తి హతమనరుస్తాడు. ఈ విధంగా ప్రలంబాసుర వధ కూడా జరిగింది కృష్ణయ్య చేత అని చెప్తాడు. ఆ కథ నిన్న మనం విన్నాం. ఇక ఈరోజు క్షేత్రాయ నమస్తుభ్యం సర్వాధ్యక్షాయ సాక్షిణే పురుషాయాత్మమూలాయ మూల ప్రకృతయే నమః. క్షేత్రజ్ఞ రూపుడు, సర్వాధ్యక్షుడు, సాక్షిరూపుడు అయిన పరమాత్మకు వందనములు. పరమపురుషుడు, ప్రకృతికి ఆధారమైనవాడు, పూర్ణ పురుషుడు అగు భగవానునకు వందనములు. శ్రీమద్భాగవతం దశమస్కంధం 19వ అధ్యాయం. దావాగ్ని నుంచి పశువులు మరియు గోపబాలురు రక్షించబడుట. పరీక్షిత్ మహారాజుకి శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. ఒకనాడు వనంలో గోపాలురు అందరూ కూడా ఆసక్తితో ఆటలాడుకుంటున్నారు. గోవులన్నీ తమ ఇష్టానుసారంగా పచ్చిక మేస్తూ తిరుగుతూ గడ్డిపైన వ్యామోహంతో మహాఘోరమైన ముంజదర్భల వనానికి వెళ్ళాయి. అప్పుడు అక్కడ వనంలో నాలుగు దిక్కులా దావానలం వ్యాపించింది. ఆ వేడికి దాహం వేసి పశువులు అంబా అంబా అంటూ అరవడం మొదలుపెట్టాయి. ఇక్కడ బలరాముడు, కృష్ణుడు పశువులు కనిపించక చాలా దుఃఖాన్ని పొందారు. ఎన్ని చోట్ల వెతికినా పశువులు కనిపించలేదు. జీవనాధారాలైనటువంటి పశువులు కనపడకపోవడంతో గోపాలుడి యొక్క మనసు కకావికలమైంది. తర్వాత పశువుల అడుగుజాడలు, అవి తిని వదిలివేసిన గడ్డి మొదళ్ళని ఆధారం చేసుకుని గోవులు వెళ్ళిన దారిలోనే వెతుకుతూ వెళ్ళారు. అలా వెళ్తూ ముంజగడ్డి వనానికి వెళ్ళి అక్కడ వారు మార్గం మర్చిపోయారు. ఎందుకంటే సరిగ్గా ఉన్న మార్గం అగ్ని వల్ల అక్కడే ఆగిపోయి ముందర మార్గం కనిపించలేదు. ఈలోగా వారికి ఒక చిన్న ఆవుల మంద కనిపించింది. అప్పుడు గోపాలురు అందరూ కూడా ఒక పక్కన ఆకలితో దాహంతో బాధపడుతూ, ఇంకో పక్క గోవులను వెతికే కష్టంతో అలసిపోయి కనిపించిన ఆవులను తోలుకుంటూ ఇంటికి మరలారు.
అక్కడ ఇక్కడ ఉండిపోయిన ఆవులు దూరంగా మేస్తూ కనిపించాయి. వాటిని శ్రీకృష్ణుడు తన గంభీరమైన కంఠంతో పేరు పేరునా పిలిచాడు. అవి అప్పుడు తమ పేర్లు విని సంతోషంతో అంబా అంటూ అరవసాగాయి. ఆ గోవులకి కృష్ణుడికి మధ్యలో అగ్ని రాజుకొని ఉంది. అందుకని అవి ఆయన పిలుపు విని మేము రాలేము, ఎందుకంటే మధ్యలో దావానలం ఉంది అని సూచించాయి. అక్కడ పెద్ద భయానకమైన దావాగ్ని అడవిలోని జీవులని కాల్చేసేలా రాజుకుంటోంది. నాలుగు వైపుల నుంచి అలుముకుంటున్న జ్వాలలను చూసి కొన్ని గోవులు గోపాలురు భయపడిపోయి శ్రీకృష్ణుడి వద్దకు వచ్చి, ఓ శ్రీకృష్ణ, ఓ రామ, ఈ దావాగ్ని మనల్ని కూడా భస్మం చేసేస్తుంది. ఈ సమయంలో మిమ్మల్ని శరణు కోరుతున్నాం, మీరు మమ్మల్ని అందరినీ రక్షించండి అని మొరపెట్టుకున్నారు. ఈ విధంగా చెప్పిన తన సహవాసుల మాటలు విని శ్రీకృష్ణుడు వారితో, ఓ గోపాలకులారా, భయపడకండి, మీరంతా కళ్ళు మూసుకోండి అని చెప్పాడు. ఆయన ఆజ్ఞానుసారం అందరూ కళ్ళు మూసుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఆ భయంకర దావాగ్నిని తాగేశాడు. తన వారినందరినీ కష్టాల్లోంచి గట్టెక్కించాడు. ఆ తర్వాత వాళ్ళంతా తమని తాము భాండీర వటవృక్షాల వద్ద ఉండడం చూశారు. వాళ్ళంతా శ్రీకృష్ణుడు తమని గోవుల మందలను ఆ దావాగ్ని నుంచి రక్షించిన తీరు తెలవక ఎంతో ఆశ్చర్యం చెందారు. ఆయనను వేనోళ్ల కొనియాడారు. తన యోగమాయతో ఆ దావాగ్నిని అంతం చేసినందుకు శ్రీకృష్ణుడు దేవుడే కానీ మనలాగా సాధారణ మనుషుడు కాదు అని వారందరూ అనుకున్నారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 19వ అధ్యాయం. శ్రీమద్భాగవతంలోని దశమస్కంధంలోని 20వ అధ్యాయం వర్ష మరియు శరదృతుల వర్ణన కూడా మనం ఈరోజు విందాం. శ్రీ శుకమహర్షి పరీక్షితుతో ఇలా చెప్తున్నాడు. ఓ మహారాజా, శ్రీకృష్ణుడు బలరాముడు చేసిన అద్భుత కార్యాలని, అంటే దావాగ్ని నుంచి కాపాడడం, ప్రళంబాసురుడిని వధించడం గోపకులు తమ భార్యలకు వివరించారు. విశేషాలు విని వృద్ధ గోపాలురు, గోపికలు ఇవి చాలా అద్భుత మరియు ఆశ్చర్యకరమైన విషయాలు, వీరిద్దరూ నిశ్చయంగా దైవ స్వరూపాలే అని నమ్మారు. ఆ తరువాత నానా రకాలైన ఆనందాల్ని ఇచ్చే వర్ష ఋతువు వచ్చింది. గ్రీష్మ ఋతువు తాపంతో దుఃఖితులైన ప్రజలకి సుఖాన్ని ఇవ్వడం కోసం ఆ దుర్భర వేడిపైన యుద్ధానిక అన్నట్లు మేఘాలనే సేనతో ఉరుములనే నగారాలను మ్రోగిస్తూ ఆ దివ్యమైన వర్ష ఋతువు వచ్చి సర్వత్రా తన అధికారాన్ని నిలిపింది.
ఎలాగ రాజు ప్రజల వద్ద పన్నులు వసూలు చేసి అవసరమైనప్పుడు వారి కోసమే ఆ పైకం ఖర్చు పెడతాడో, అలాగే సూర్యనారాయణ స్వామి 8 నెలలు భూమిపైన ఉన్న జలరూపధనాన్ని తన కిరణాల ద్వారా గ్రహించి వర్ష ఋతువు రాగానే వర్షించి భూమికి ఆ ధనాన్ని తిరిగి ఇచ్చివేస్తాడు. ఎలాగ ఏదో కోరిక సిద్ధించడం కోసం తపస్సు చేసే పురుషుడి శరీరం శుష్కించిపోయి కోరిక తీరిన తర్వాత మళ్ళీ పుష్టిగా అవుతుందో, అలాగే గ్రీష్మ ఋతువుతో పీడించబడిన పృథ్వీకి ఇంద్రుడు వర్షం కురిపించి విశ్రాంతినిచ్చి ఆ వర్షంతో మళ్ళీ భూమిని పుష్టిగా చేశాడు. వృక్షాలకి వివిధ రకాలైన పూలు పూయసాగాయి. నాలుగు చెరుగుల ఆకుపచ్చతనం నిండింది. ఈ విధంగా పండిన ఖర్జూరాలు, మామిడి పండ్లు, అల్లనేరేడు పళ్ళు మొదలైన ఫలాలతో కూడా సమృద్ధిగా ఉన్న బృందావనం శోభను చూసి ఆనందిస్తూ బలరామకృష్ణులు గోపాల బాలురతో పశువులను మేపడానికి వెళ్ళారు. వాళ్ళు అందంగా బృందావన శోభను తిలకిస్తూ ఆనందంలో మునిగిపోయారు. వృక్షాల వరుసలోంచి తుప్పర పడుతోంది. పర్వతాలపై నుంచి జలధారలు ప్రవహిస్తున్నాయి. ఆ ధారలోంచి గడగడ అనే ధ్వని వినిపిస్తుంది. అక్కడ సమీపంలో ఉన్న గుహల సౌందర్యం ఇనుమడించి శ్రీకృష్ణుడు అతని సహవాసులు ఎంతో ఆనందానికి లోనయ్యారు. వృక్షాల మధ్యలో లేక పర్వత గుహల్లో వర్షంలో తడుస్తూ ఆనందంగా వాళ్ళు ఒకప్పుడు ఆడుకుంటూ ఇంకొకప్పుడు అక్కడ లభించే కందమూలాలు, పళ్ళు తినేవారు. ఒక్కోసారి నీటి సమీపంలో శిలపైన కూర్చుని బలరామకృష్ణులు తమతో ఇంటి నుంచి తెచ్చుకున్న పెరుగు అన్నం తినేవారు. ఆ సమయంలో పశువులు పచ్చికమేసి కడుపు నిండిన తర్వాత ఆకుపచ్చని తివాసి పరిచినట్లు ఉన్నటువంటి పచ్చి గడ్డిపైన కూర్చుని నెమరు వేస్తున్నాయి. వర్ష ఋతువు శోభను తిలకించి శ్రీకృష్ణుడు ఎంతో పరవశుడయ్యాడు. పచ్చటి ఆ వనంలో శ్రీకృష్ణుడు విహరిస్తూ ఉంటే ఇక్కడ గోకులంలో గోపికలు తీవ్రమైన విరహానికి లోనయ్యారు. ఈ విధంగా బలరామకృష్ణులు గోపెల్లలో క్రీడలు సలుపుతూ ఉండగా చూస్తూ ఉండగానే మేఘాలు వెళ్ళిపోయి నిర్మలమైన మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించే సుఖవంతమైన శరదృతువు వచ్చింది. శరదృతువులో యమునా నదిలోనూ మిగతా చెరువులలోనూ పద్మాలు వికసించగా ఎలాగ చిత్తభ్రష్టులైన యోగిజనులు మళ్ళీ యోగాభ్యాసం చేసి శుద్ధులవుతారో అలాగా నీరు అత్యంత నిర్మలమై చల్లగా అయిపోయింది.
ఎలాగ భగవద్భక్తి నాలుగు ఆశ్రమాల పురుషుల బాధలను దూరం చేస్తుందో అలాగా శరదృతువు ఆకాశంలోని మేఘాలని, జీవుల కష్టాలని, భూమిపైన తాపాన్ని, నీటిలోని మలినాన్ని దూరం చేసింది. ఎలాగైతే శాంతచిత్తులైన మునులు తీవ్రమైన కోరికలని పరిత్యజించి నిర్మలమైన మనసుతో శోభిల్లుతారో అలాగా మేఘాలు తమ పాటవాన్ని వదిలి శ్వేతవర్ణంలో శోభని చేకూరుస్తున్నాయి. ఎలాగైతే జ్ఞానులు తమ జ్ఞానరూపమైన అమృతాన్ని పాత్రులైన వారికి అందిస్తారో, అపాత్రులకి ఎలా ఇవ్వరో, అలాగే పర్వతాలు తమ మంగళ రూపమైన నిర్మల జలాన్ని కొన్ని చోట్ల జలపాతాలుగా ప్రవహింపచేసి కొన్ని చోట్ల అలా చెయ్యకుండా ఉంటాయి. ఎలాగ కొద్ది జలంలోనే తిరుగుతూ చేపలు మొదలైన జీవులు సరోవరంలోని జలం ప్రతిదినం తగ్గిపోవటం కనిపెట్టలేకపోతాయో, అలాగే గృహస్థ పురుషుడు ప్రతిదినం క్షీణిస్తున్న తన ఆయువుని తెలుసుకోలేడు. ఎలాగ దరిద్రుడు పిసినిగొట్టు ఇంద్రియాలని జయించలేనివాడు కుటుంబీకుడు తాపంతో పీడింపబడతాడో, అలాగే కొలది జలంలో ఉండే జలజంతువులు సూర్యుడి తాపంతో తపించి ఉన్న జలం వల్ల పీడితులయ్యాయి. ఎలాగ ధైర్యవంతులు మెల్లమెల్లగా ఆత్మ నుంచి భిన్నంగా ఉన్న వాటిపైన మమతానురాగాలు త్యజించి వేస్తారో, అలాగే అన్ని లతలలోని పచ్చదనం పోతూ ఉంటుంది. సహజంగా అన్ని ప్రదేశాల్లో ఉన్న బురద ఎండిపోయింది. శరదృతువు ప్రవేశించడంతో ఎలాగ అంతఃకరణం శాంతించిన తర్వాత మునిపుంగవులు వేదక్రియలలో నిమగ్నులవుతారో, అలాగే సముద్రం నిశ్చల జలం ఉన్నట్లు అయిపోతుంది. ఎలాగ యోగి పుంగవులు ఇంద్రియ రూపాలైన ద్వారాలలోంచి వెళుతూ ఇంద్రియాలని నియంత్రించి వాటిని బంధిస్తారో, అలాగే కర్షకులు వివిధ మార్గాలలో పారుతున్న నీటిని జలాశయాల్లో నిల్వ చేసి తమ పొలాలకు మళ్లిస్తున్నారు. సూర్యకిరణాల తాపంతో కష్టపడిన జీవులకి సాయం సంధ్యలో చంద్రుడు ఉదయించి తన చల్లని కిరణాలతో విశ్రాంతి ఇచ్చి వారి మనసులను శాంతపరిచి సంతోషాన్ని చేకూర్చాడు. ఎలాగైతే జ్ఞానం కలిగిన తర్వాత దేహానికి ఉన్న గర్వం అనే తాపాన్ని చంద్రుడు చల్లబరుస్తాడో, అలాగే ముకుంద భగవానుడు గోకుల యువతుల సంతాపాన్ని దూరం చేశాడు. గోవులు, లేళ్ళు, పక్షులు, గోపస్త్రీలు శరదృతువు ప్రభావం వల్ల గర్భవతులయ్యారు.
గ్రామాలలోనూ నగరాలలోనూ కొత్త అన్నాన్ని భోజన రూపంగా అర్పించడం కోసం ప్రారంభించబడిన యజ్ఞాలతో, ఇంద్రియాల సుఖం కోసం నిర్వహించబడే ఉత్సవాలతో, ఇంకా పండిన ధాన్యం యొక్క సమృద్ధితో పృథ్వీ ఎంతో శోభాయమానంగా ఉంది. శ్రీకృష్ణచంద్రుడు, బలరాముడు అక్కడ విహరిస్తున్న కారణంగా ఆ ప్రదేశం యొక్క శోభ ద్విగుణీకృతమైంది. ఎలాగ మంత్రాలు మరియు యోగాలు మొదలైన వాటి ప్రభావంతో సిద్ధులు ఆయువు యొక్క బంధాన్ని ఆపి సమయం ఆసన్నమైనప్పుడు దివ్యదేహాన్ని పొందుతారో, అలాగా వర్ష ఋతువు యొక్క ఆగమనం వల్ల ఆగిపోయిన వ్యాపారాలన్నీ వ్యాపారులు తిరిగి నిర్వహించసాగారు. మునిపుంగవులు తమ ఇచ్ఛానుసారంగా విహరించసాగారు. రాజులు దిగ్విజయం కోసం బయలుదేరారు. బ్రహ్మచారులు తమ విద్యను కొనసాగించసాగారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో 20వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలోని 21వ అధ్యాయం గోపికల ఆటపాటలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.